హాయ్ ఫ్రెండ్స్, నిమ్మకాయ చింతపండు ఇవేంటంటే పంచలోహం గాజులు. ఇవి గాజులు, ఇది కడ జెంట్స్ది, ఓకేనా. ఇది వచ్చేసి ఉంగరాలు. ఇది వచ్చేసి మెట్టెలు, ఇది వచ్చి పట్టీలు, ఓకేనా. ఇవి ఏ కలర్లో ఉన్నాయి? ఇవన్నీ కూడా చాలామందికి డౌట్ ఉంటుంది, ఇలా రాగానే ఇవి వేస్ట్ ఏమో, ఇంకా పనికిరావేమో అది ఇది అని అంటారు. ఒరిజినల్ పంచలోహం అయితేనే ఇలా వేడి లాగేసి ఈ కలర్ అవుతాయి, లేదు అని అంటే వాడకుండా పక్కన పెడితే ఈ కలర్ వస్తాయి అన్నమాట. ఒక్కసారి మీకు లైవ్లోనే అసలు దీన్ని ఎలా వాష్ చేయాలని చెప్పి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఇది ఒకటి చింతపండు లేదంటే నిమ్మకాయ, ఈ రెండిట్లో ఏది వాష్ చేసినా పర్వాలేదు. ఇదిగో ఇప్పుడు జస్ట్ ఇలా చింతపండుతో ఇలా రుద్దాను, కొంచెం ఇలా నానబెట్టుకోండి. అలాగే నిమ్మకాయ కూడా ఇంకా ఇది పెండ్లో. ఇదిగో మీకు ఇంకా డిఫరెన్స్ తెలియాలంటే ఒక పట్టీ ఏమో ఇందులో వేస్తాను, ఒక పట్టీ ఇందులో వేస్తాను. ఒక రింగ్ దీంట్లో వాష్ చేస్తా, ఇంకొక రింగ్ దీంతో వాష్ చేద్దాం. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెన్స్ ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఒక మెట్టు దీంతో వాష్ చేద్దాం, ఇంకొక మెట్టు దీంతో వాష్ చేద్దాం, ఓకేనా. ఇవి ఇదొకటి బ్యాంగిల్, ఇదొకటి కడ. ఎందుకంటే ఇలా చూపిస్తాను అన్ని ఐటమ్స్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మిగతా తాళి ఇది అంటారా, ఒక నిమిషం నేను తాళి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి తాళి చైన్ అంటే పంచలోహంలో ఇలా వస్తుంది అనమాట, ఓకేనా. తెలుస్తుందా మీకు? ఒకటి ఇది మీరు అందరూ అనుకుంటారు. ఇప్పుడు కొన్ని చాలా ఇదే పేజెస్లో కానీ వేరే రీటైలర్స్ రీసెలర్స్ దగ్గర నుంచి కూడా అంటే ఫైవ్ మెటల్ స్టాంప్ తోటి వస్తుంది కదా, ఇది స్టాంప్ లేదని చెప్పేసి మీకు ఐడియా ఉండొచ్చు. అంటే అందరు మ్యానుఫ్యాక్చర్స్ కొంతమంది ఒకలాగా చేస్తారు, కొంతమంది ఒకలాగా చేస్తారు, ఓకేనా.
ఓకేనా? ఏంటంటే కొంతమంది మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఒకలా ఉంటారు, కొంతమంది మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఒకలా ఉంటారు. బట్ క్వాలిటీలో ఏ మాత్రం కూడా డిఫరెన్స్ ఉండదండి. ఇది ప్యూర్ పంచలోహం. మీకు తెలుస్తుందా? ఇది కలర్ అన్నమాట. ఇదిగో ఇది నాది గోల్డ్, ఇది ఓకేనా? ఇది కొంచెం మీకు ఇలా ఉంది, కానీ ఇప్పుడు మీరు మెడలో ఇది కొత్తదండి, ఇంకా వేసుకోలేదు, అందువల్ల ఇలా కనిపిస్తుంది. ఇది అన్పాలిష్డ్ అనమాట. పాలిష్డ్ కూడా ఉంటాయి. పాలిష్డ్ అయితే నేను సజెస్ట్ చేయనండి, ఎందుకంటే పాలిష్ అంటే ఇప్పుడు మనకి హెల్త్ మీద ఒంటి మీద ఉంటేనే వీటి బెనిఫిట్స్ అనేవి మనకు అందుతాయి. ఒంట్లో ఉన్న వేడి లాగటం కానీ, లేకపోతే ఇంకా చాలామంది చెప్తారు కదా వేడి పీల్చుకోవటం కానీ, ఇందులో ఉన్న మెటల్లో ఉన్న ఎనర్జీ కానీ, అంటే కాపర్లో అల్యూమినియంలో ఉన్న మెటల్స్, మ్యాగ్నెటిక్ పవర్స్ అన్నీ కూడా మనకి అందుతాయి అన్నమాట. అందుకే ఇప్పుడు పూర్వకాలంలో చూసుకుంటే చాలామంది వీటి బెనిఫిట్స్ తెలిసి వేసుకున్నారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు గురించి అయితే సైంటిఫిక్గా చాలా ప్రూవ్ అయ్యి ఉండటం వల్ల ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఓకేనా? ఇది ఒరిజినల్ అండి, ప్యూర్ పంచలోహం, లైఫ్ టైం గ్యారంటీ అనమాట. ఇది పాలిష్ అంటూ ఏముండదు, ఇది అన్పాలిష్లో వస్తుంది. మనం ఏదైనా వాష్ చేసుకుంటే కొంచెం నల్లబడితే జస్ట్ వాష్ చేసుకోవటమే, చింతపండుతో కానీ నిమ్మకాయతో కానీ అంతే. మెయింటెనెన్స్ కూడా ఏముండదండి, డైలీ వేర్ రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. వాటర్లో తీసేయడం అలాంటివి ఏముండదు. రెగ్యులర్గా మనం గోల్డ్ అయితే ఎలా అయితే యూజ్ చేస్తామో అలా యూజ్ చేస్తామండి. ఇది చైన్ అనమాట, తాళి చైన్. ఓకేనా? ఇది అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఐటమ్. ఇప్పుడు మీకు పాలిష్ చూపించాలంటే మీకు పాలిష్ చూపిస్తాను ఆగండి. ఇవి పాలిష్డ్ అనమాట. ఇది కూడా పంచలోహమే, ప్యూర్ పంచలోహం. ఇవి పాలిష్డ్ వస్తాయి అన్నమాట. పంచలోహం మీద pure one gram gold polish అనేది. వన్ గ్రామ్ గోల్డ్ అంటే నిజంగా బంగారం వేసి అయితే చేసేయాలండి, మామూలుగా అలా అంటారు. తెలుస్తుందా? అచ్చం బంగారపు చేతిలో ఎలా అయితే ఉంటుందో ఆ స్టోన్స్ కానీ ఆ ఫినిషింగ్ కానీ మీకు తెలుస్తుందని అనుకుంటాను. పాలిష్ అయితే పోతుందండి, ఇది పోదని నేను చెప్పను, ఎందుకంటే మనం యూజ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. బట్ వన్ ఇయర్ గ్యారంటీ అయితే కంపల్సరీ ఉంటుందండి మ్యాక్సిమం. అర్థమైందా? పాలిష్డ్కి అన్పాలిష్డ్కి డిఫరెన్స్ అదండి. పాలిష్ అంటే మనకి గ్యారంటీ అయితే ఇవ్వం, కాకపోతే దీని బెనిఫిట్స్ అంటే ఇప్పుడు పాలిష్ కవర్ చేసేస్తుంది, దీంట్లో ఉన్న మెటల్ అనేది మనకి డైరెక్ట్గా అందదు, జస్ట్ ఇది లుక్ కోసం మాత్రమే. ఇప్పుడు మనకి అన్పాలిష్డ్ అనుకోండి, మొత్తం బెనిఫిట్ డైరెక్ట్ మనకి బాడీకి కరెక్ట్గా టచ్ అవుతుంది కాబట్టి దాని బెనిఫిట్స్ దానికి ఉంటాయి. అది బెనిఫిట్ ఉండటం వల్లే అది వస్తువు అనేది మనకి నల్లబడటం జరుగుతుంది. ఓకేనా? ఇది కూడా ఇది కూడా బాగోదని నేను చెప్పను, ఇది కూడా బాగుంటుందండి. దేని దేని ఇంపార్టెన్స్ దానికే ఉంది. ఓకేనా? ఇది ఐంపోన్లు అనమాట. ఓకేనా? పాలిష్డ్ అయితే ఎలా వస్తాయి అంటే దీంట్లో ఇంకా దిద్దులు, కమ్మలు, మ్యాక్సిమం పాలిష్డ్ అనేది ఇయర్ రింగ్స్లో స్టోన్తో ఉన్న డిజైన్స్ మాత్రమే వస్తాయండి. ప్లెయిన్లో వచ్చే డిజైన్స్ అనేవి అవి normal one gram gold forming forming పాలిష్లు వీటితోనే వస్తాయి. పాలిష్ లేకుండా అన్పాలిష్డ్ అనేవి, ఎందుకంటే కమ్మలు చూడడానికి కూడా బాగోవు. పాలిష్ లేకుండా అది ఎలా ఉంటుందంటే ఏదో రాగి పెట్టుకున్నట్టు, ఇత్తడి అలా పెట్టుకున్నట్టు ఉంటుంది. అవి బాగోవు కాబట్టి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పాలిష్డే యూస్ చేస్తారనమాట. ఇప్పుడు సరే, అయితే ఇప్పుడు మనం క్లీనింగ్లోకి వెళ్ళిపోదాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇప్పుడు వాల్ క్లీనింగ్ చూద్దాము అసలు ఎలా ఉందో. ఇదిగో నిమ్మకాయ దీంట్లో జ్యూస్లో వేసాం అనమాట. ఇప్పుడు పాత దానికి దీనికి ఐడియా తెలుస్తుందా మీకు? మొత్తం నీట్గా యాజ్ it is colour వచ్చేసిందండి. అసలు ఎక్కడా కూడా చిన్న ఇది కూడా లేకోకుండా అసలు మీకు ఒకసారి నార్మల్ వాటర్తో కూడా వాష్ చేస్తాం. చూడండి, తెలుస్తుందా డిఫరెన్స్? ఇప్పుడు ఇది ఇంకా వాష్ చేయలేదు కదా మీకు బ్యాంగిల్. నేను ఈ బ్యాంగిల్ని కూడా చేస్తాను. ఇప్పుడు రింగ్ చూసారా ఎలా క్లీన్ అయిపోయిందో. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇందులో ఇందులోనూ నేను ఇప్పుడు మీకు కరెక్ట్గా చూడండి బ్యాంగిల్ అది లోపల తెలుస్తుంది కదా ఎంత ఎలా బ్లాక్గా ఉందో. ఒక్కసారి ఈ నిమ్మకాయ దాంతో వాష్ చేద్దాం. నాకు ఈ బ్రష్తో సరిగ్గా కుదరట్లేదండి. ఒక మంచి నిమ్మకాయ దీని ఉంది కదా, దీంతోనే చూద్దాం. ఒక పని చేద్దాం, ఫుల్గా కాకుండా జస్ట్ హాఫ్ మాత్రమే వాష్ చేద్దాం. అప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది కదా మనకి. నేను ఎక్కువ ప్రెజర్ కూడా పట్టట్లేదు.
జస్ట్ ఓకేనా? ఒకసారి ఇదిగోండి, తెలుస్తుందా మీకు? ఇదిగో వాష్ చేసిన ఏరియా అయితే ఇంత ఎలా నీట్గా కొంచెం అలా బంగారాలా వచ్చేస్తుంది. వాష్ చేయని ప్లేస్ ఇప్పుడు ఇదిగో వెనకాల కూడా చూడొచ్చు మీరు, వెనకాల ఇదిగో ఇది వాష్ చేయలేదు, ఇది ఈ పక్క వాష్ చేశాను, నీట్గా వచ్చేసింది. తెలుస్తుందా ఇక్కడ? ఏం కాదు, జస్ట్ ఇంకో నేను ఫైవ్ మినిట్స్ నానబెట్టి ఉండడం అయితే క్లారిటీగా మీకు తెలిసేది. నేను ఇది మామూలుగా చూపించాను కదా. ఇదిగోండి నేను మళ్ళీ చూపిస్తాను. ఇది ఒకసారి ఇలాగ పెట్టేసి పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు అలాగే దీంట్లో ఏమున్నాయండి అసలు ఇది చూద్దాం. ఇందాక చూపించినప్పుడు మీకు ఎలా ఉంది, ఐడియా ఉందా? ఐడియా ఉందా లేదా? కలర్ చేంజ్ అయిందా లేదా? అన్పాలిష్డ్ మాత్రమే ఇలా ఉంటాయండి, పాలిష్ అయితే ఇలాగ మెరవు. అర్థమవుతుందండి. మనం ఎప్పటికప్పుడు మనం ఎప్పటికప్పుడు అంటే మరి మెయింటెనెన్స్ ఏం ఉండదండి దీనికి. ఇంకా తెలుస్తుందా మీకు ఎంత ఎలా వచ్చేసినాయో? నేను ఒకసారి వాష్ చేస్తాను నార్మల్ వాటర్. తెలుస్తుందా? యాజ్ it is కలర్కి వచ్చేసినాయి. తెలుస్తుందా? ఇందాక ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఇదిగో మీకు చూపించను.
ఇదిగోండి మెట్టి కూడా సేమ్, జస్ట్ ఇందాక అది నల్లగా ఉంది, ఇప్పుడు ఇది వాష్ చేసేసిన తర్వాత ఇదిగోండి. ఇంకా చెప్పాలంటే బ్లాక్ ఇంకా వెనకాల ఉందండి, అది నేను ఇంకా సరిగ్గా వాష్ చేయలేదు. వాష్ చేస్తే అది కూడా ఇదే సేమ్. అసలు కాళ్ళకు పెట్టుకుంటే నిజంగా బంగారం అంటే బంగారంలానే అనిపిస్తుంది. ఇప్పుడు చింతపండుతో ఇదే రిజల్ట్ ఉందో లేదో చూద్దాం. ఇదిగోండి లోపల కూడా చూడొచ్చు మీరు, లోపల బ్లాక్ అంతా కూడా పోయింది, తెలుస్తుందా? ఇదిగోండి మనం వాడే కొద్దీ దీని పాలిష్ అనేది ఇంకా అండి, అసలు ఇది కాదు సరైన పాలిష్, ఇది నేను జస్ట్ వాష్ చేస్తున్నాను. మీరు వాడుకునే కొద్దీ ఇదిగోండి నా చేతికి ఎప్పుడూ ఉంటుంది అసలు, నేను త్రీ ఇయర్స్ ఎంతో అవుతుంది, ఒరిజినల్ అండి. ఇప్పుడు ఇదిగో నేను ఇదిగో కొంచెం కలర్ డల్ కావచ్చు, ఇదిగో తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా పెట్టుకుని మనం ఇలా యూస్ చేసుకునే కొద్దీ అది మెరుస్తూనే ఉంటుంది. గోల్డ్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉంటుంది, ప్లస్ హెల్త్ బెనిఫిట్స్ కూడా. ఇదిగోండి వాష్ చేసాం. అయితే మిట్టు కూడా సేమ్ ఆల్మోస్ట్ వచ్చేసిందండి కలర్, బ్లాక్ ఇది ఏమీ లేదు. జస్ట్ ఇది నేను బ్రష్తో సరిగ్గా వాష్ చేస్తే సరిపోతుంది. నానబెట్టి వెనకాల ఇదంతా పట్టేసిందండి, వాడలేదు కదా దానివల్ల ఎక్కడో కనిపించక నేను ఇలా పెట్టేశాను. బ్రష్తో తోమాలండి ఇది, ఓకేనా. జస్ట్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ నానబెట్టుకుని మామూలుగా జస్ట్ మనం బ్రా మామూలు బ్రష్తో చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి మీకు. ఇదిగో నేను ఇది బ్రష్తో చేయాలండి, ఎందుకంటే చిన్నది కదా ఇందులోకి వెళ్ళట్లేదు. ఇదిగో నేను ఇలా చేస్తే గీకితే పోతుంది. నేను వాష్ చేసిన తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ ఇదేంటి, ఇదండి. ఇదిగోండి కాకపోతే జెన్యున్గా చెప్పాలి, నాకెందుకో కొంచెం చింతపండు మీద నిమ్మకాయ త్వరగా రిజల్ట్ వచ్చింది అనిపిస్తుంది. ఒకసారి అలా చూస్తా. ఇది నిమ్మకాయలతో రుద్దింది, ఇది చింతపండుతో రుద్దింది. ఓకేనా? ఇదిగోండి నిమ్మకాయతో చేసింది ఇది, ఇది చింతపండుతో. ఒకవేళ ఎక్కువసేపు నానబెట్టాలేమో, ఇలా ఒకసారి చింత ఇది నిమ్మకాయ రసంలో వేసి చూద్దాం. ఇదిగో ఈ చుట్టు కూడా అందుకే కొంచెం ఇంకా టైం పడుద్ది అనుకుంటా, వాష్ చేయలేదు. ఇదిగో బ్లాక్ ఉంది కదండి, ఈ బ్లాక్ ఇదంతా ఉంది కదా, అది మట్టి కాదు, జస్ట్ అది దాన్ని ఏమంటారు తెలుస్తుందా? అదిగోండి ఇది ఉంది కదా, ఇది వేద్దాం, ఇందులో వేద్దాం. వాష్ అవుతుందో లేదో చూద్దాం. ఇది ఈ లోపల ఇది నానేలోపు ఇదిగోండి కడా ఉంది కదా, దీన్ని ఒక్కసారి వాష్ చేద్దాము. ఇదిగోండి లోపల ఇది వాడక పక్కన పెట్టేసాము, దానివల్ల కొంచెం కలర్ చేంజ్ అయింది. ఒరిజినల్ కలర్ అయితే కొంచెం ఇలానే వస్తుంది. ఇది వాడుతూ వాడుతూ ఉంటే షైన్ వస్తుంది. ఐంపోన్ ఏది కూడా దగదగ మెరవదండి. ఇప్పుడు మనం ఒంటి మీద ఉండి మనం వాడితేనే కలర్ వస్తుంది. మామూలుగా వాడకుండా ఉంటే ఏది అయినా అలాగే ఉంటుంది. ఓకేనా? ఇది ఒక్కసారి నేను వాష్ చేస్తున్నాను చింత నిమ్మకాయతో. నాకు తెలిసి నేను చింతపండు కంటే నిమ్మకాయే నాకు బెటర్ అనిపిస్తుంది. అంటే చాలామంది ఇప్పుడు పంచలోహం అని అంటుంటే అది ఒరిజినలా కాదా అది ఇది అని చెప్పి చాలా డౌట్స్ పడుతున్నారు కదా. నేను కూడా ఒకటండి, నేను కూడా రీసెల్లర్ని. నా దగ్గర ఏమీ స్టాక్ ఉండటం అలా ఏమి ఉండదు. ఇప్పుడు కస్టమర్స్ని బట్టి ఎవరికి ఏది కావాలో దాన్ని తెప్పించిస్తాను అనమాట. కాకపోతే జెన్యున్గా నేను ఒకళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి. నాకు పర్సనల్గా తీసుకున్న ఐటమ్స్ ఇవి. నేను ఇవి సేల్ చే సేల్ ఇవి కాదు, నేను చాలామందికి సేల్ చేశాను, పంపించాను. ఇవి నా దగ్గర నేను వాడుకునే ఐటమ్స్ అన్నమాట. అవి అన్నీ నీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. ఎవరికి కూడా నేను నా వస్తువులు అయితే వాష్ చేసి ఇవ్వను కదండి. మామూలుగా చూపిద్దాం, నా దగ్గర ఉన్న ఐటమ్స్, నేను వాడుకునే ఐటమ్స్ అసలు ఎలా ఉన్నాయి, రివ్యూ చేస్తే బాగుంటుంది కదా, డౌట్స్ క్లారిఫై అవుతాయి కదా అని చెప్పేసి నేను చేస్తాను. ఇదిగో చూడండి, తెలుస్తుందా మీకు? వాష్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి, బ్యాక్ తెలుస్తుందండి. ఇదిగో చూడొచ్చు, ఇందాక ఎలాగా నల్లగా మచ్చలు మచ్చలుగా ఉంది, ఇప్పుడు ఎంత క్లియర్ అయిపోయింది. ఇంకా మీకు వేసుకుంటే ఇంకా షైనింగ్ వస్తుందండి. చూడడానికంటే కూడా వేసుకుని చూస్తే బాగా తెలుస్తుంది. ఈ కలర్ డల్ అయినట్టుంది, తెలుస్తుందో లేదో నాకు తెలియట్లేదు. తెలుస్తుందా మీకు? ఇది ఇంకా కొంచెం కలర్ రావాలండి. నిమ్మకాయలు ఇంకా కొంచెం నానబెట్టాలనుకుంటా. ఇదిగో నిమ్మకాయలో వాష్ చేసింది, చింతపండులో వాష్ చేసింది. నేను ఇంకా కొంచెం టైం తీసుకుంటాను, ఏమవుతుంది, మినిమం వన్ అవర్ అండి. ఇప్పుడు నేను వీడియోల కోసం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా చేసేసాను. ఇవైతే కంపల్సరీ అన్నీ జెన్యున్ ప్రోడక్ట్స్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా సరే నాకు మెసేజ్ చేయండి. ఇవే కాదు ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, నేను చేస్తాను, సెండ్ చేస్తాను మీకు. నేను జస్ట్ ఒక రీసెల్లర్ని మాత్రమే అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇవ్వండి, ఇది బ్యాంగిల్, ఇది కడ వచ్చేసి, ఇవి పట్టీలు, మెట్టెలు, ఇంకో రింగ్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ ప్రోడక్ట్స్ అండి. తాడు చైన్ అంటే ఇలా ఉంటుంది, మీకు ఇదే తెలిసిపోతుందండి. ఇప్పుడు మామూలుగా ఇది ఉంది కదా లింక్, పాలిష్డా అన్పాలిష్డ్ అని. అన్పాలిష్డ్ అండి, ఇదంతా అన్పాలిష్డ్, అసలు ఎక్కడా పాలిష్ లేదు. వాళ్ళు చేత్తోనే చేస్తారు, హ్యాండ్మేడ్ మ్యాక్సిమం అదంతా కూడా హ్యాండ్మేడ్ అండి, మిషన్తో ఉండదు. అందుకే ఐంపోన్ అనేది ప్రోడక్ట్స్ తక్కువగా ఉంటాయి, ఒకే మోడల్స్లో ఉంటాయి అన్ని రకాలు. ఇప్పుడు బంగారంలో మనం చేసిన అన్ని మోడల్స్ చేయడానికి కూడా వీళ్ళకి అవ్వదండి, ఎందుకంటే అన్నీ హ్యాండ్మేడ్ కాబట్టి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ మేము క్లారిఫై చేస్తాను. Thanks అండి, thanks for the watching.